బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. హీరో ravitejaకు పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. సో ఏదైతే మాస్ మహారాజుగా వెలుగొందుతున్న హీరో ravitejaకు అయితే ప్రమాదం అయితే జరిగింది. కీలక ఆపరేషన్ కూడా చేయడం అయితే జరిగిందనమాట. సో వివరాల్లోకి వెళ్తే మనం చూసుకున్నట్లయితే సో మీరు ఇక్కడ చూడొచ్చు, నటుడు ravitejaకు సో ఈ విధంగా చూసుకున్నట్లయితే నటుడు raviteja కుడి చేతికి హైదరాబాద్ ఓ హాస్పిటల్లో శస్త్రచికిత్స అయితే జరిగింది. ఆరు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులైతే ఆయనకు సూచించారు. అయితే సినిమా షూటింగ్లో భాగంగా ఆయన స్వల్పంగా గాయపడ్డారు. అయితే ఆ గాయాన్ని లెక్క చేయకుండా అవిశ్రాంతంగా చిత్రీకరణలో పాల్గొనడంతో అది తీవ్రమైంది. దీంతో శస్త్రచికిత్స తప్పనిసరిని వైద్యులైతే సూచించారన్నమాట. సినిమా చిత్రీకరణలో భాగంగా గురువారం ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ మూవీతోనే ఆయన రచయిత భాను భోగవరపు దర్శకుడిగా పరిచయం అవుతూ ఉన్నారు. శ్రీలీల హీరోయిన్, యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ చిత్రాన్ని అయితే తీర్చిదిద్దుతూ ఉన్నారు. raviteja గాయపడిన విషయం తెలిసిన తెలిసి త్వరగా కోలుకోవాలని ఆయన అభి అభిమానులు అయితే ప్రార్థిస్తూ ఉన్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో కామెంట్లు అయితే పెడుతూ ఉన్నారనమాట. మొత్తంగా చూసుకుంటే ఇటీవల raviteja మిస్టర్ బచ్చన్తో ప్రేక్షకులను అయితే పలకరించిన సంగతి అందరికీ తెలిసిందే. సో ఈ విధంగా ఈయనకి ప్రమాదం అయితే జరిగిందనమాట. ఆపరేషన్ కూడా చేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.